ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. మొదటి ప్రాధాన్యత తర్వాత రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఉత్కంఠ నెలకొంది. మొత్తం పది అభ్యర్థుల్లో ఏడుగురు అభ్యర్థులు ఎలిమినేషన్ పూర్తయిన ఇంకా స్పష్టమైన మెజారిటీ రాలేదు. ఎన్నికల్లో మూడో స్థానంలో నిలిచిన అభ్యర్థి విజయగౌరికి సంబంధించిన ద్వితీయ ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తున్నారు. విజయగౌరికి ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు మొదటి ప్రాధాన్యత ఓట్లు వచ్చాయి. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం విశాఖ inews ప్రతినిధి రాజు అందిస్తారు.
ఎమ్మెల్సీల కౌంటింగ్ తుది దశకు చేరుకుంది. దాదాపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన కౌంటింగ్లో మొదట స్లోగా ప్రారంభమైనప్పటికీ కూడా ఒక ఉత్కంఠమైన వాతావరణం అయితే మధ్యాహ్నం బయటపడింది. అదేవిధంగా అభ్యర్థుల్లో కూడా ఆందోళన మొదలైంది. ఎందుకంటే ఎందుకు ఎక్కువగా టీచర్స్ ఎమ్మెల్సీలో చల్లని ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. దాదాపు ఆరు వందల యాభై తొమ్మిది ఓట్లు అయితే చల్లని ఓట్లుగా పరిగణించడం జరిగింది. ఇక చెల్లిన ఓట్లు ఇరవై వేలకు పైగా ఉన్నాయి. ఇరవై వేలకు పైగా ఉన్నటువంటి ఓట్లలో కూడా మొదటి రెండు మూడు స్థానాల్లో మొదటి స్థానంలో గాది శ్రీనివాస నాయుడు పిఆర్టీ అభ్యర్థి, రెండో స్థానంలో కూటమి బలపరిచినటువంటి ఎస్టీయు ఎస్టీయు అభ్యర్థి అయితే సిట్టింగ్ ఎమ్మెల్సీ రఘువర్మ ఉన్నారు. మూడో స్థానంలో యూటీఎఫ్ అభ్యర్థి విజయగౌరి ఉన్నారు. మొదటి రెండు ప్రా స్థానాల్లో ఉన్నటువంటి గాది శ్రీనివాస నాయుడికి రఘువర్మకి మధ్య స్వల్ప మెజారిటీ అయితే మొదటి ప్రాధాన్యత ఓట్లో లభించిందని చెప్పుకోవచ్చు. దాదాపు మూడు వందల డెబ్బై ఓట్ల మెజారిటీతో ఆ మొదటి ప్రాధాన్యత ఓట్లో లీడ్ సాధించినటువంటి శ్రీనివాస నాయుడు గెలుపు మీద ఆశలు పెట్టుకోవడం జరిగింది. తర్వాత ఎలిమినేషన్ రౌండ్ మొదలైన తర్వాత ఏదైతే మొదట మొత్తం పది మంది అభ్యర్థులు ఉన్న జాబితాలో పది ఆఖరి అభ్యర్థి నుంచి కూడా ఎలిమినేషన్ చేసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఏడుగురు అభ్యర్థుల ఎలిమినేషన్ అయితే పూర్తయింది. ఎనిమిదో అభ్యర్థి అయినటువంటి మూడో స్థానంలో ఉన్నటువంటి విజయ గౌరికి సంబంధించినటువంటి ఓట్లలో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. ఇందులో రెండో ప్రాధాన్యతలో ఎవరికి ఓటు వస్తుందో వాళ్ళే గెలుపు విజేత గెలుపు గెలుపు సాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విజయ గౌరికి వచ్చినటువంటి ఐదు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు ఏవైతే ఉన్నాయో ఇందులో ఈ ఐదు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లలో రెండో ప్రాధాన్యత ఓట్లు ఎక్కువ ఎవరికి వస్తే వాళ్ళు విజేతలుగా నిలబడే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు చూసుకుంటే గెలుపుకి సంబంధించి మ్యాజిక్ ఓట్లు అయితే పదివేల అరవై ఎనిమిది ఓట్లు రావాలి. ఈ పదివేల అరవై ఎనిమిది ఓట్లు ఎవరు వస్తే వాళ్లే విజేతగా నిలుస్తారని చెప్పి ఎన్నికల కమిషన్ కూడా ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలో మొదటి రౌండ్లో అయితే ఏడు వేల మూడు ఏడు వేల మూడు వందల వరకు కూడా గాది శ్రీనివాసులు నాయుడు సాధించడం జరిగింది. దానికి ఐదు వందల తేడాలో అయితే రెండో అభ్యర్థిగా ఉన్నటువంటి రఘువర్మ అయితే సాధించడం జరిగింది. ఇప్పుడు ఐదు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లకు సంబంధించి ప్రారంభమైనటువంటి రెండో ప్రాధాన్యత ఓట్లో ఇందులో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్లే గెలిచే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఎక్కువగా రెండో ప్రాధాన్యత ఓట్ల మీద ఆశలు పెట్టుకున్నటువంటి గాదెల శ్రీనివాస నాయుడు అయితే విజయం తథ్యంగా సాధిస్తామంటూ కూడా ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది. మరోవైపు కూటమిలో ఉన్నటువంటి బీజేపీ జన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి టీడీపీ జనసేన అభ్యర్థి కార్యకర్తలు కానీ నాయకులు కానీ పూర్తిగా రఘువర్మకైతే పనిచేయడం జరిగింది. బీజేపీ ఇందులో కలకుండా వేరేగా ఆర్ఎస్ఎస్ తరఫున ఎస్టీఓ టీచర్స్ సంఘం, మరో టీచర్స్ సంఘం ఆపస్ టీచర్స్ సంఘం తరఫున గాదెల శ్రీనివాస నాయుడికి అయితే మద్దతు ఇవ్వడం జరిగింది. దీంతో కూటమిలో కూడా చీలికలు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం కూడా ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం అయినప్పటికీ కూడా ఇందులో బీజేపీ అయితే ఆ నిర్ణయాన్ని పక్కన పెట్టి వేరే అభ్యర్థికి అయితే సపోర్ట్ చేయడం జరిగింది. దీంతో ఈ ఎన్నికలు అయితే ఆసక్తికరంగా మారాయి. ప్రస్తుతానికి ఉన్న ఫలితాలు బట్టి చూసుకుంటే గాది శ్రీనివాస నాయుడు అయితే ముందంజలో ఉన్నారని చెప్పుకోవచ్చు. దీనికి పూర్తికి సంబంధించి కూడా పూర్తి ఫలితాలు అయితే అధికారికంగా రావడానికి మరికొన్ని గంటలు పట్టే అవకాశం ఉంది. రాత్రి పది పదకొండు వరకు కూడా ఈ ప్రక్రియ అయితే కొనసాగే అవకాశాలు ప్రస్తుతం అయితే కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.